Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. మరొక రెండు అద్భుతమైన చిట్కాలతోటి ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. అవి ఏంటనుకుంటున్నారా? ఆలస్యం ఎందుకు, చూస్తే మీకే అర్థమవుతుంది. చూసారు కదా, ఫస్ట్ టిప్ వచ్చేసి ఒక గిన్నె తీసుకొని అందులో నీళ్లు పోయండి. నీళ్లు పోసిన తర్వాత వేపాకులు మెంతులు కావాలి వీటికి, అంతే, ఇంకేం అవసరం లేదు. నీళ్లు, వేపాకులు, మెంతులు ఇవి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేవి కదా. వీటిని ఉపయోగించి మన జుట్టుని ఎంతో ఆరోగ్యకరంగా మనం పెంచుకోవచ్చండి. ఎందుకు బయట కొనుక్కొని వచ్చే లిక్విడ్స్ అసలు వాడనవసరం లేదు. ఇది ప్రిపేర్ చేసి ఇంట్లో పెట్టుకుంటే చాలు, మన జుట్టుకి మనమే పోషణ అందించుకొని చక్కగా తయారు చేసుకోవచ్చు. ఎలానో చూసేయండి, చుండ్రు కూడా పోతుందండి. ఫస్ట్ గిన్నె తీసుకొని అందులో నీళ్ళు తీసుకోండి. నీళ్ళు తీసుకున్న తర్వాత ఇలా మెంతులు వేయండి. మెంతులు కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా మంచిగా పనిచేస్తాయి ఈ మెంతులు, మన జుట్టుకి చాలా బాగా పనిచేస్తాయి కాబట్టి కొంచెం ఎక్కువగానే తీసుకోండి. తర్వాత ఇలా వేపాకులు, ఈ రెండు మనకు అందుబాటులో ఉండేవే కదండి. వేపాకులు మెంతులు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేవే కాబట్టి వీటిని మంచిగా తయారు చేసుకొని, ఇటు ఎక్కువ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం చేసుకొని 2-3 రోజుల తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా వేసిన తర్వాత వాటిని బాగా మరగనియండి. మనం పోసిన నీళ్ళు సగం అయ్యేంత వరకు మరగనివ్వండి. కలర్ కూడా బాగా చేంజ్ అవుతూ ఎల్లో కలర్లోకి వచ్చేస్తుంది. వేపాకుల్లో ఉండే రసం, మెంతుల్లో ఉండేవి మనకి నీళ్ళల్లోకి దిగుతాయి అన్నమాట. అవి దిగిందాక మనం మరగనిచ్చాలి. ఇగో చూసారు కదా, కలర్ ఎలా చేంజ్ అవుతుందో చూసారా. ఇలా బాగా మరగనిస్తే ఆ వేపాకుల్లో ఉండే రసం, మెంతుల్లో ఉండేది నీళ్ళల్లో దిగుతుంది కాబట్టి జుట్టుకు ఉండే చుండ్రు సమస్యలు, అలానే ఇంకా చిన్న చిన్న గుల్లల్లాగా వస్తుంటాయి అవి కానీ, పేలు కానీ ఏవైనా సరే, ఇంకా జుట్టుకి మనం ఇంకేమి వాడకపోయినా సరే ఈ వాటర్ ఒకటి వాడితే చాలండి. మీరు డైలీ స్ప్రే బాటిల్లో పోసుకొని స్ప్రే లాగా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు తలస్నానం చేయడానికి ముందు బాగా అప్లై చేసేసి కాటన్ తీసుకొని బాగా కుదుళ్ళకి హెయిర్కి బాగా అప్లై చేసి ఒక్క 15 నిమిషాలు ఆగి తలస్నానం చేసుకున్నా సరిపోతుంది. లేదు అనుకుంటే ఇవి వాటరే కాబట్టి ఎలాంటి జిడ్డు ఉండదు కాబట్టి డైలీ మనకి స్ప్రే లాగా కుదుళ్ళకి హెయిర్కి తగిలేలాగా స్ప్రే బాటిల్లో పోసుకొని స్ప్రే చేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా చుండ్రు సమస్యకి అయితే ఇంకా బాగా పనిచేస్తుంది. కావాలంటే ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. వేపాకు మెంతులు జుట్టుకి చాలా బాగా ఉపయోగపడతాయి కాబట్టి ఇలా బాగా మరిగిన తర్వాత మనం పోసిన నీళ్ళు సగం అయిన తర్వాత ఇలా వడగట్టేసుకోండి. చూసారా ఎంత కలర్ చేంజ్ అయినాయో మెంతులు వేపాకుల వల్ల. ఇవి చాలా మంచిదండి జుట్టుకి, అందరికీ తెలిసిన విషయమే కాబట్టి తప్పకుండా ఇలా చేసుకొని మీరు మీ హెయిర్కి స్ప్రే లాగా చేసుకుంటారు, లేదంటే మీరు తలస్నానం చేయడానికి ముందు అప్లై చేసుకుంటారు, అది మీ ఇష్టము. ఎలా చేసుకున్నా కూడా బాగా ఉపయోగపడుతుంది. బాగా మీకు రిజల్ట్స్ అయితే కనిపిస్తుందండి. మీకు ముందుకి తర్వాతకి ఎంత బాగా ఉంటుందో హెయిర్ మీకే తెలుస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టిప్ చాలా బాగుంది కదా. ఇంకా నెక్స్ట్ సెకండ్ టిప్ ఏంటో చెప్పైపోతున్నాను. ఈ సెకండ్ టిప్ వచ్చేసి మన ఇంట్లో బల్లులు, బొద్దింకలు, ఈగలు అలాంటివి ఏవి రాకుండా వాటిని బయటకు తరిమేసి ఈ చలికాలంలో ఇల్లుని సువాసనగా ఉంచుకోవడం, మంచి వాసన వచ్చేలాగా ఉంచుకోవాలంటే అద్భుతమైన చిట్కా. ఇది కూడా చాలా సింపుల్. మన ఇంట్లో ఉన్న వాటితోటి ఈ లిక్విడ్ తయారు చేసుకొని ఈ లిక్విడ్ని స్ప్రే చేస్తే బల్లులు కానీ, బొద్దింకలు కానీ, దోమలు కానీ అన్నీ వెళ్ళిపోతాయండి. ఆల్ ఇన్ వన్ లిక్విడ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక్క లిక్విడ్ తోటి మనకి ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఇలా గిన్నెలోకి నీళ్ళు తీసుకోండి. నీళ్ళు తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టేస్తే ఆ నీళ్ళు మరుగుతూ ఉంటాయి కదా, మరిగేటప్పుడు అందులో ఇలా 3-4 బిర్యానీ ఆకులు వేసేయండి. తర్వాత కొన్ని మిరియాలు, కొన్ని లవంగాలు, ఇంతేనండి. మీరు లేదంటే దంచైనా వేసుకోవచ్చు, లేదనుకుంటే డైరెక్ట్ వేసినా కానీ మనం నీళ్ళని మరిగిస్తాం కాబట్టి ఆ నీళ్ళల్లోకి రసం అంతా దిగి కలర్ చేంజ్ అవుతుంది. కానీ మనం పోసిన నీళ్ళు సగం అయ్యేంత వరకు మరిగించాలి. బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా అలా వేసాము వేడి నీళ్ళు తీసేసామన్నట్టు చేస్తే ఉపయోగం ఉండదండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అవి బాగా మరగాలి. ఎందుకంటే మనకి వేసిన వాటిల్లో ఉన్నదంతా రసం అందులోకి దిగితేనే కలర్ చేంజ్ అవుతుంది, ఒక రకమైన వాసన వస్తుంది. లేదు మేము అంత టైం లేదనుకుంటే వాటిని దంచేసి పొడిలాగా వేసేస్తే తొందరగా సరిపోతుంది. అలా అయినా పర్వాలేదు, ఇలా అయినా పర్వాలేదు. చూడండి కలర్ ఎలా చేంజ్ అవుతుందో. బిర్యానీ ఆకులు అలానే లవంగాలు మిరియాల్లో ఉన్నది అంత రసం అందులో దిగుతుంది. ఒక రకమైన ఘాటు వస్తుంది కాబట్టి ఈ స్ప్రే వలన బొద్దింకలు కానీ, దోమలు కానీ, ఇంకా బల్లులు కానీ దరిదాపుల్లో కూడా ఉండవండి. డైలీ మనం కర్టెన్స్కి కానీ, డోర్స్ వెనకాల, సోఫా సెట్స్ వెనకాల, అలానే కిచెన్ రూమ్ స్టవ్ కింద, మనకి సిలిండర్ పెట్టుకునే దగ్గర అక్కడ స్ప్రే చేస్తూ ఉన్నామంటే చాలండి, చిన్న చిన్న బొద్దింకలు కానీ, ఈగలు కానీ, దోమలు కానీ, బల్లులు కానీ ఇంకా ఆ వాసనకి దరిదాపులకు కూడా రావు. చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలామంది వాటితో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది సింపుల్ చిట్కా అని చెప్పవచ్చు. ఎందుకంటే తయారు చేసుకోవడం కూడా చాలా సింపుల్, ఖర్చు కూడా చాలా తక్కువ, చేసుకోవడం కూడా ఈజీగా ఉంది కాబట్టి తప్పకుండా ట్రై చేసుకొని ప్రతి ఒక్కరూ ఉపయోగించవచ్చు. చూడండి, ఇవంతా మరిగిన తర్వాత ఇలా వడగట్టేసుకొని స్ప్రే బాటిల్లో పోసి మీకు ఎక్కడెక్కడ కావాలంటే అక్కడ స్ప్రే చేస్తే చాలు. ఇల్లంతా అక్కడక్కడ స్ప్రే చేయండి. ఇంకా అక్కడికి దోమలు కానీ, బల్లులు కానీ, ఈగలు కానీ ఏమీ రావండి. మంచి ఒక రకమైన మంచి వాసన కూడా వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు ఎంత బాగా ఉన్నాయో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. మరొక అద్భుతమైన చిట్కాతోటి మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. Bye bye.